స్వామియే శరణమయ్యప్ప. ఉత్తర నక్షత్రం పురస్కరించుకొని అయ్యప్ప స్వామి పడిపూజ వైభవంగా జరిగింది. భాగ్యనగరంలో కొత్తపేటలోని సుప్రసిద్ధ జ్ఞాన సరస్వతి దేవాలయంలో కొలువున్న హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఉప ఆలయంలో ప్రముఖ శంఖానాద నిపుణులు గురుస్వామి బ్రహ్మశ్రీ గంటి నాగేశ్ శర్మ బ్రహ్మత్వంలో అష్టాదశ సోపాన పడిపూజ చేయడం జరిగింది. ప్రదోషకాల సమయంలో అందులోనూ ఆశ్వయుజ బహుళ త్రయోదశి ఉత్తర నక్షత్రం కావడంతో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసి అష్టోత్తర సహస్రనామ స్తోత్ర పారాయణంతో ఘనంగా పడిపూజ జరిపించారు. మాల వేసుకున్న అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. కన్నిమూల మహాగణపతి భగవానే శరణమయ్యప్ప. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే శరణమయ్యప్ప. 2017లో స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. హంపి విద్యాజ్ఞాన భారతి ఆశీస్సులతోని మేము మొదటిసారి ఏరియాలో ఫస్ట్ టెంపుల్ ఇదే మనది అయ్యప్ప టెంపుల్. అయితే మా ఈ టెంపుల్లో చాలా ఏంటంటే ప్రతి బుధవారం పడిపూజ జరుగుతుంది. ప్రతి ఉత్తర ఫల్గునికి కూడా పడిపూజలు జరుగుతాయి. ఇక కార్తీక మాసంలో అయితే ప్రత్యేక పూజలు జరుగుతాయి. అష్టోత్తర కలశాభిషేకాలు ఇవన్నీ జరుగుతాయి. మన బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఇప్పుడు ఈ సంవత్సరము 26 తారీఖు 11 2025లో కలశాభిషేకంతో పాటు పడి పూజ, అన్నదాన ప్రసాదం ఉంటుందండి. ఇంకేంటంటే ప్రతి కార్తీక మాసంలో ఇక్కడ మేము అన్నదాన కార్యక్రమాలన్నీ విరివిగా చేస్తూనే ఉంటాము. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి భక్తులందరూ ఇప్పుడే ఇప్పుడే కొద్దిగా ప్రాచుర్యంలోకి వస్తుంది టెంపుల్. ఈ టెంపుల్ ఏంటంటే అన్ని పూజలు మంచిగా జరుగుతాయి.